గంజాయి తరలిస్తున్న ముఠాను జగిత్యాల జిల్లా పోలీసులు అరెస్టు చేశారు. జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ అశోక్ కుమార్ వివరాలు వెల్లడించారు. కొడిమ్యాల మండలం పోడూరు గ్రామానికి చెందిన నిందితులు ఆంధ్ర ఒడిశా సరిహద్దు నుంచి పదహారు కేజీల గంజాయిని నలభై మూడు వేల చొప్పున కొనుగోలు చేసి అధిక ధరలకు జగిత్యాల జిల్లాలో విక్రయిస్తున్నట్టు తాము గుర్తించామన్నారు. ఈ క్రమంలో ఐదుగురు నిందితులను అదుపులోకి తీసుకోగా మరొకరు పరారీలో ఉన్నట్టు ఎస్పీ తెలిపారు. నిందితుల నుంచి పన్నెండు కేజీల గంజాయితో పాటు ఐదు సెల్ఫోన్లు, రెండు బైకులు స్వాధీనం చేసుకున్నట్టు వెల్లడించారు. గంజాయి ముఠా గుట్టు రట్టు చేయడంలో కీలకంగా వ్యవహరించిన D S P Raghuchander, Malyala C I Ravi, Kodimial S I సందీప్ను SP అభినందించారు.
అక్యూజ్ ఉన్నారు, ఇక్కడ ఎవరైనా గాంజా సెల్ చేస్తున్నారు, ఇక్కడ వాళ్ళకి పట్టుకున్నాం. ఇంకా మన తరఫు నుంచి చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది. మన S I level, S C I level, D S P level, S P, మనం నేను కూడా స్వయంగా ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో విలేజెస్ అక్కడ మనం అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఇంకా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో మనం ఏడీసీ ఒకటి యాంటీ డ్రగ్ కమిటీ కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. సో ఇంకా దీంట్లో ఈ కేసులో ఈ ఏ వన్ ఒక అతను ఉన్నారు. He is two thousand twenty వన్లో కూడా వాళ్ళ మీద ఒక కేసు అయింది ఎటపాక జిల్లాలో, ఏపీలో. సో ఇంకా మనం మన ప్రయత్నంలో ఈ ప్రీవియస్ అఫెండర్ ఎవరెవరు ఉన్నారు వాళ్ళ మీద ఎక్కువ నిఘా పెడుతున్నాం. అండ్ వాళ్ళు ఏమేమి వాళ్ళకి యాంటిసిడెంట్ ఉన్నాయి, వాళ్ళు ఏమేమి చేస్తున్నారు వాళ్ళ మీద కూడా మన నిఘా ఉంది. అండ్ మన మీడియా మిత్రులు కూడా మనకి అదే ఒకటి విజ్ఞప్తి, మీరు కూడా మన ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో మన సహకార్యాన్ని.